Delhi లో బోరుబావిలో బాలుడు పడిపోయాడు. జెల్ బోర్డు ప్లాంటులోని బోరుబావిలో ప్రమాదవశాత్తు చిన్న బాలుడు పడిపోయాడు. కేశోపూర్ మండిలోని నలభై ఫీట్ల బోరుబావిలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలంలో ఫైర్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. బోరుకు సమాంతరంగా జేసీబీలతో తవ్వకాలు జరుపుతున్నారు. బాలుణ్ణి సురక్షితంగా బయటకు తీసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. Delhi లో బోరుబావిలో ఓ బాలుడు పడిపోయాడు. జెల్ బోర్డు ప్లాంట్లోని బోరుబావిలో ప్రమాదవశాత్తు చిన్న బాలుడు పడిపోయాడు. కేశోపూర్ మండిలోని నలభై ఫీట్ల బోరుబావిలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలిలో ఫైర్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. బోరుకు సమాంతరంగా జేసీబీలతో తవ్వకాలు జరుపుతున్నారు. బాలుని సురక్షితంగా బయటకు తీసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు.